వెంటరారన్నా నిజమెరిగి నీవు బంధుజాలపు మమత వీడన్నా. అలుబిడ్డలు వెంటరారన్నా నిజమెరిగి నీవు బంధుజాలపు మమత వీడన్నా. పక్షిజాలము చెట్టుపైన చేరియుండును సంధ్యవేళ, పొద్దు పొడవగా పక్షులన్నీయు విడిపోవును వేరు వేరుగా, తత్వసారము తెలిసికోరన్నా. సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా. రామనామమే నీకు శరణమురా. ఎల్లవేళల తారకంబును స్మరణ చేయుమురా, శ్రీరామనామమే నీకు శరణమురా. ఎల్లవేళల తారకంబును స్మరణ చేయుమురా. మక్కువత శ్రీరామనామము మిక్కుటముగా స్మరణ చేయుము, రామనామపు శక్తి చేతను పారిపోదురు యముని దూతలు, తత్వమర్మము తెలిసికోరన్నా. గీత సతతము ఆశ్రయించన్నా, ఉపనిషత్తుల సరమే యది తెలిసికోరన్నా. గీతమాతకు సేవ సలిపి గీతతత్వము మదిని దాల్చి గీత చెప్పిన కృష్ణదేవుని పాదపద్మము నమ్మి కొలువుము, విశ్వమంతయు నీదు దేహమురా. సర్వత్ర నీవు వ్యాప్తి నొంది వెలయుచుంటివిరా, విశ్వమంతయు నీదు దేహమురా. సర్వత్ర నీవు వ్యాప్తి నొంది వెలయుచుంటివిరా. విశ్వమంతయు తానేయుండగా ఎవడు శత్రువు ఎవడు మిత్రుడు, భేదభావము వీడి మదిని సామరస్యము కలిగియుండుము, తత్వసారము తెలిసికోరన్నా. సద్గురుని చెంత నిజము గనుగొని లాభమందన్నా. స్టార్ట్ వస్తుంది.